G7 సదస్సు రెండో రోజు. నరేంద్ర Modi G7 సదస్సు ఇటలీలో విజయవంతంగా జరుగుతోంది. ఈ సదస్సులో Modi రెండో రోజు అమెరికా ప్రధాని బైడెన్, ఉక్రెయిన్ ప్రధాని జెలెన్స్కీతో భేటీ అయ్యారు. అనంతరం Modi మాట్లాడుతూ ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్న దారుణమైన పరిస్థితులు, ఉద్రిక్తతల తాలూకు ఒత్తిడి గ్లోబల్ సౌత్ దేశాలకు సవాల్గా మారిందని పేర్కొన్నారు. గ్లోబల్ సౌత్ ఆందోళనలు, ప్రాధాన్యతల గురించి అంతర్జాతీయ వేదికపై గళమెత్తడానికి భారత్ తన బాధ్యతగా పరిగణిస్తుందని తెలిపారు. ఇందులో భాగంగానే ఆఫ్రికా దేశానికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నామని, వారి అభివృద్ధి, సుస్థిరత, భద్రత కోసం తాము కృషి చేస్తున్నామని వివరించారు. భవిష్యత్తులో కూడా తాము దాన్ని కొనసాగిస్తామని చెప్పారు. కృత్రిమ మేధపై త్వరగా జాతీయ వ్యూహాన్ని రూపొందించుకున్న అతి కొద్ది దేశాల్లో భారత్ ఒకటని Modi తెలిపారు. ఈ సమావేశంలో పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకుని భారత్ ప్రారంభించిన మిషన్ లైఫ్ గురించి Modi వివరించారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం నాడు అమ్మ కోసం ఒక మొక్క అనే పేరుతో మొక్కలు నాటే కార్యక్రమాన్ని తాను ప్రారంభించిన సంగతి గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ మొక్కలు నాటడాన్ని మహా ఉద్యమంగా మార్చాలని, మొక్కలు నాటడం ప్రపంచానికి చాలా అవసరం ఉందని, ఇప్పటికే విపరీతమైన కాలుష్యంతో పర్యావరణానికి నష్టం చేకూరుతుందని, ప్రతి దేశం వారు దీనికోసం చొరవ తీసుకుంటూ మొక్కలు నాటుతూ పర్యావరణాన్ని బాధ్యతగా పరిరక్షించాలని చెప్పుకొచ్చారు. ఉక్రెయిన్ సంక్షోభానికి రష్యా నుండి కాపాడుతూ శాంతియుత పరిష్కార మార్గం కోసం భారత్ పూర్తి సహకారం అందిస్తుందని Modi తెలిపారు. దౌత్య చర్చలే శాంతి స్థాపనకు మార్గాలని ఈ సదస్సులో ఉక్రెయిన్ ప్రధానితో Modi విడిగా భేటీ అయ్యారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చిన పోప్ ఫ్రాన్సిస్ మాట్లాడుతూ కృత్రిమ మేధ అభివృద్ధి వినియోగంలో మానవ గౌరవ మర్యాదలు పరిరక్షణకు పెద్దపీట వేయాలని, ఒకవేళ అలా లేని పక్షంలో శక్తివంతమైన సాంకేతికతలు మానవ సంబంధాలను యాంత్రికంగా మార్చేసే ముప్పు ఉందని హెచ్చరించారు. అలా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలంటూ పోప్ అగ్రదేశాలకు పిలుపునిచ్చారు. ఆయన ప్రసంగం ముగిశాక ప్రధాని Modi ఆత్మీయ ఆలింగనం చేసుకుని భారత్ పర్యటనకు రావాలంటూ పోప్ని ఆహ్వానించారు. మరోవైపు ఈ సమావేశంలో ప్రపంచ దేశాలకి ఇబ్బందిగా మారిన వలసలు, మానవ అక్రమ రవాణా కట్టడి, ఇతర కీలక అంశాలపై విస్తృత సమాలోచనలు జరిపారు. జూన్ 15వ తేదీన జరిగే చివరి సమావేశంలో ముఖ్యమైన ఆర్థిక అభివృద్ధి విషయాలపై మరికొన్ని సమావేశాలు విస్తృతంగా చర్చించనున్నారు. ఇక్కడ విజయవంతంగా పర్యటన ముగిసిన తర్వాత Modi భారత్కి తిరిగి రానున్నారు.